Welcome to T9 Local. ప్రాంతీయ విత్తన సంపదను కాపాడుకుందామని సహజ సమృద్ధి సంస్థ అధ్యక్షులు జి. కృష్ణ ప్రసాద్ అన్నారు. విత్తన స్వేచ్ఛ, విత్తనాలపై పట్టు, అజమాయిషీ రైతుకే ఉండేలా పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురావడానికి ఏటా విత్తనాల పండుగ జరగాలని పలువురు వ్యవసాయ నిపుణులు పిలుపునిచ్చారు. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్, భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ కలిసి నిర్వహిస్తున్న తొలి తెలంగాణ విత్తనాల పండుగ ఇన్విటేషన్ పోస్టర్ని మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో లాంఛనంగా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సేంద్రియ సహజ పంటల నిపుణుడు, సహజ సమృద్ధ సంస్థ అధ్యక్షులు జి. కృష్ణప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ మన పూర్వీకుల విత్తన సంపదని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పుకొచ్చారు. కర్ణాటక, తమిళనాడులో ఉన్నట్టుగానే తెలంగాణలో కూడా వైవిధ్యభరితమైన విత్తన సంపద ఉన్నదని, అది మీడియా మిత్రుల సహకారంతో రైతు సమాజంలోకి ప్రాచుర్యం పొందాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ తొలి తెలంగాణ విత్తన పండుగ ఏప్రిల్ 4, 5, 6 తేదీల్లో the earth centre, Anmaspalli, Kadthal, Rangareddy జిల్లాలో జరగనుందని అన్నారు. ఈ ఉత్సవం సాంప్రదాయ విత్తనాల వైభవాన్ని తెలియజేసేందుకు, సుస్థిర వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించేందుకు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. రైతులని, పరిశోధకులని, పాలసీ మేకర్స్ ని ఒకే వేదిక పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. విత్తనం, విత్తన జ్ఞానం, అనుభవాల ప్రదర్శనకు 50 స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, ఒడిశా తదితర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో వ్యవసాయ విత్తన నిపుణులు ఈ పండుగలో పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో public policy expert doctor Donthi Narasimha Reddy, ex RTI commissioner Dilip Reddy, biodiversity నిపుణులు డాక్టర్ తులసిరావు, సిజిఆర్ సంస్థ వ్యవస్థాపకులు కె లక్ష్మారెడ్డి, అధ్యక్షులు కె లీలా లక్ష్మారెడ్డి, సిజిఆర్ సంస్థ సభ్యులు, మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
కోసమే ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇది తొలిసారిగా మన ఎర్త్ సెంటర్ అక్కడ చాలా ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశం. మరి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ స్టాల్స్ ఒక 50 స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరు అందరూ కూడా అక్కడికి రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరికి కూడా భోజన వసతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి మరి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరి ఒకసారి నేను తెలియజేస్తున్నాను. మరి విత్తనం అనేది అసలు ఎంత దాని యొక్క ప్రాధాన్యత ఉంది అనేది, అంటే మామూలుగా మేము చిన్నగా ఉన్నప్పుడు ఎన్నో విత్తనాలు చూసాం. ఇప్పుడు ఏదైతే చర్చ చేస్తున్నామో అవన్నీ కూడా గ్రామాలలో మరి గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి ఈ విత్తనాలు ఒకరికొకరు ఇచ్చుకోవడం, తీసుకోవడం, అప్పుడు డబ్బుల ప్రాధాన్యత తక్కువ ఉండేది, ధాన్యం యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉండేది. మరి అలాంటి ఒక పరిస్థితులు అన్నీ కూడా చూసిన వాళ్ళం కాబట్టి మళ్ళీ నాకైతే ఒక 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది ఈ విత్తన పండుగతో. మరి మనందరం కూడా మన పిల్లలకి అంటే పిల్లలకైతే పాపం అసలు సీడ్ అంటే తెలియదు, అందులో ఇంకా organic seed, UT seed, hybrid seed ఇవేవి కూడా వాళ్ళకి పిల్లలకి తెలియదు. మరి మనతో పాటుగా మన పిల్లలందరికీ కూడా దీన్ని తెలియజేసి మరి వాళ్ళందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అది సాటర్డే సండే కూడా 3 డేస్లో మనకు ఫ్రైడే రోజు ప్రారంభమవుతూ ఉంది. సాటర్డే సండే రోజు ఉంది కాబట్టి పెద్దలందరూ మీ యొక్క పిల్లలను, గ్రాండ్ చిల్డ్రన్ అందరినీ కూడా తీసుకుని వచ్చి మరి వాళ్ళకి ఈ ఎక్స్పీరియన్స్ చేయాలని మీ అందరినీ నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అలాగే.
500, ఇది 2007లో మేము ఫస్ట్ టైము నౌరా అని ఒక మెడిసినల్ రైస్ తెస్తున్నాం. ఎర్ర బియ్యం ఎవరికి తెలీదు, కొంచెం యోగా స్కూలు ఎవరో కొంచెము డయాబెటీస్ వాళ్ళు వీళ్ళంతా అంతా డయాబెటీస్ అంతా పంజాబ్ నుంచి వచ్చే వీటి తింటున్నారు ఆ కాలంలో. ఎవరికి తెలియదు ఎర్ర బియ్యం ఉంది, అండాకొర్ర ఉంది, సాములు ఉన్నాయి, ఇదంతా ఎవరికి ఇదంతా తెలీదు. మేము కూడా కొంచెం ಯಾವುದో విజయ్ కర్ణాటకని ఒక స్టోరీలా అంతా తెలిసిన వాళ్ళు కదా, నా కాలం అంతా ఉండే చాలా పని చేసింటాం మేము. So supportive from the media. అదే Deccan Herald group nearly 3 years every week బీజ బంగారం, సీడ్ is gold అని ఇది every week we are introducing ఒక వెరైటీ. ఇదంతా చూసుకొని అక్కడ నాకు ఎట్లా ఒక కాలం ఉంటే అక్కడ మెడిసినల్ రైస్ గురించి రాస్తే అది చాలా ఇంట్రెస్ట్. లేటర్ అంతా కొంచెము నబార్డు వాళ్ళంతా కలుపుకొని ఎర్ర బియ్యం ఉత్సవం, దేశీ రైస్ ఉత్సవం ఇట్లంతా చేసి మిల్లెట్ మేళాలన్నీ చేసి 500 అవుట్లెట్ ఉన్నాయి ఇప్పుడు బెంగళూరు. ఇమాజిన్ చేసుకోండి, ఒక్కొక్క అవుట్లెట్ల 1 క్వింటాల్ ఎర్ర బియ్యం పైన పైనట్ల అంటే this are all stories we media can bring. And also it's like even కూడా రీడర్స్ కూడా వాళ్ళకి బోర్ అయిపోయింది, ఎంత పాలిటిక్స్ చూడాలి, ఎంత గ్లామర్ చూడాలా, వాళ్ళకి కూడా హెల్త్, ఎస్పెషల్లీ కోవిడ్ అయినాక మీరేమైనా హెల్త్ గురించి రాస్తారు అంటే అది మా ఫుడ్ గురించి, లోకల్ ఫుడ్ చాలా ఈవెన్ రీడర్స్ కూడా చాలా ఇది. ఇది కొంచెం మీకు ఒక ఐడియా ఇస్తాను. కొంచెం ఇదేమో బ్లూ వస్తూ ఉంది, you may not see the real colour of this grain. ఇది నేను సహజ సమృద్ధ అని, ఇది ఒక రైత నెట్వర్క్, ఇది ఫార్మర్స్ నెట్వర్క్. అది కొంచెం మేము 2000లా ఒక 10 ఫార్మర్స్ వచ్చి షురూ చేసిన నెట్వర్క్ ఇది. Every week every month we are meeting in a farm. అదంతా పెరిగి పెద్దగా అయ్యి ఇన్ 2004లో మేము we instrumental in bringing organic farming policy. ఈ పద్ధతి కూడా మేము బెంగళూరు లాల్ బాగ్ పోతే డబల్ రోడ్ ఇన్సిడెంట్లో మాది జైవిక్ మాల్ ఉంది. It's a bridge between the government and the organic farmers.
ఇట్లా చాలా ఇన్స్టిట్యూషన్ మేము చేసింటాము. ఏమంటే ఏమి, it's all network. అది మేము చెప్పి కదా, భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ అంటే it's more than 300 seed savers ఉన్నారు, వెరీ ఇన్ఫార్మల్ నెట్వర్క్. అట్లా మాది సహజ సమృద్ధ కూడా ఒక ఫార్మర్స్ నెట్వర్క్. నెక్స్ట్ కొంచెం మేము 2007లో, because seed అంటే it's not just conserving, using the diversity చాలా ఇంపార్టెంట్. గోదావరి ఇసుక ఒడ్లు బాగుంది, తెల్లబై ఒడ్లు మంచిది. ఏం చేయాలి? అది జనాలు తినాలి, అది మేము మార్కెట్ పోవాలి. ఇట్లా మార్కెట్ చేయాలి అని మేము ఏమేమో చేసి పెద్ద పెద్ద బ్రాండ్ ఏమున్నాయో, I don't want to name any one, అందరికీ కూడా వాళ్ళ బిజినెస్సే అంతే, ఎవరికి రైతు గురించి అక్కర్లేదు, నాకెంత లాభం ఉంది, ఎట్లా నేను ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు, ఇదంతా అందరికీ చెప్పి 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 then we decided to start our own producer company, that is Sahaja Organic Center. It's Karnataka's first producer company. నా ఖుషి ఏమంటే
ఈరోజు అనేక సమస్యలు రైతులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ హైబ్రిడ్ విత్తనాలు కానీ, జన్యు మార్పిడి విత్తనాలు కానీ, ఇవి కేవలము వాటికి ఉన్న లక్షణాలు ఏవో కొన్ని అంశాల గురించే ఉన్నాయి తప్పితే విస్తృతంగా ప్రకృతికి అనుకూలంగా ఉత్పత్తి పెంచుతూ మనకు ఆహారాన్ని సమతుల్యమైన మినరల్స్ని కానీ పోషకాలను అందించే సామర్థ్యం ఉన్న దేశీ విత్తనాలు ఈరోజు అవసరం ఏర్పడింది. అయితే గత 15-20 ఏళ్ళుగా మన భారతదేశంలో కంపెనీలు పెరుగుతున్నాయి. సీడ్ కంపెనీలు, విత్తన కంపెనీలు పెరగడము ఒకవైపు, విత్తనాల్లో ఉన్న వైవిధ్యం తగ్గిపోతున్నది. ఇప్పుడు మనము అమెరికా పోతున్న దిశలో పోతున్నాము. అమెరికాలో ఇప్పుడు కేవలం ఒక 12 రకాల విత్తనాలే వాళ్ళు వ్యవసాయంలో వాడుతున్నారు. మనం 7000 రకాల ఆహారాలను మనం తీసుకునే దశలో ఉంటే కేవలం 12కి తగ్గినాయి. అంటే అమెరికాలో ఆ పరిస్థితి ఉంది, భారతదేశంలో కూడా మనం ఆ దిశగానే ఉన్నాం. క్రమంగా విత్తనాల వైవిధ్యం తగ్గుతుంది, ఆహారం వైవిధ్యం తగ్గుతుంది, ఆహార నాణ్యత తగ్గుతుంది, దిగుబడి తగ్గుతుంది, అందులో ఉన్న పోషకాలు తగ్గుతున్నాయి. ఇవన్నీ కలగలిపి మన ఆరోగ్యం మీద, మన పుట్టిన సంతతి మీద, పుట్టబోయే సంతతి మీద కూడా దీని దుష్ప్రభావం కనపడుతుంది. ఇది అనేక విషయాలు ఉన్నాయి ఇందులో, అంత సమయం లేదు. మన కృష్ణప్రసాద్ గారు విషయం చెప్తారు కనుక దీని యొక్క ఎందుకు పెడుతున్నామంటే, ఇది నేనే కాదు, మేము ఎప్పుడో 15-20 ఏళ్ళ నుంచి భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ కింద అనేక చోట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వచ్ఛందంగా అనేక సంస్థలు కూడా చేస్తున్నారు. విత్తనాల మీద మనకు ఇదివరకున్న ఒక పద్ధతి, గ్రామ స్థాయిలో మహిళలు మంచి విత్తనాలను ఎంచుకొని వాటిని దాచి మళ్ళీ పునర్వినియోగించి పంచుకునే వ్యవస్థ మన భారత వ్యవసాయంలో ఉండేది. అదే మనకు ఆనవాలు ఆనాడు ఈనాడు కూడా. ఇప్పటికీ కూడా దాదాపు 60-70% ఈ వ్యవస్థ ద్వారానే ఉంది. దీన్ని అమెరికన్స్ ఇన్ఫార్మల్ సిస్టమ్ అంటారు. అమెరికాలో 90% ఫార్మల్ సిస్టమ్ ఉంది, ఒక 10% ఇన్ఫార్మల్ సిస్టమ్ ఉంది. యూరోప్ అదంతా కూడా ఆధునిక దేశాలు, ఆధునిక వ్యవసాయం కూడా పూర్తిగా ఫార్మల్ సిస్టమ్ వైపు మళ్ళడం వల్ల ఈ డైవర్సిటీ తగ్గిపోతున్నది. దాంతో మన ఆహారం మీద, మన ఆరోగ్యం మీద దుష్ప్రభావం పడుతున్న పరిస్థితుల్లో ఈ విత్తనాల మీద మనకున్న ఆధిపత్యము, ప్రజలకున్న జ్ఞానము ఇవి మళ్ళీ పునర్నిర్మాణం చేయాలనే ఆలోచనతోటే ఈ విత్తన పండుగ మేము ఇక్కడ తెలంగాణ.